అయిపోయింది. ఇప్పుడు నా ఎంబడ టీఆర్ఎస్లోకి వచ్చిండే. ఇప్పుడు ఆయన భవిష్యత్తు ఆయన చూసుకోవాలని భావనతో పోయిండు, congress జాయిన్ జాయిన్ అవుతున్నాడు. ఠీకే, దానికి ఏముంది పెద్ద విశేషం? నేను వచ్చేమి దుంకి డాన్స్ చేసి చేసే పరిస్థితి లేదు ఇప్పుడు.
సార్, మీ భవిష్యత్ కార్యాచరణ ఏమన్నా ఉండబోతుందా?
చూడండి, వేచి చూడండి. నేను కూర్చోనే చక్రం తిప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నేను జీవుల లెక్కి నేను చేయాల్సిన అవసరం లేదు. భగవంతుడు నాకు ఆ చాకచక్యం ఇచ్చిండు, అంత పూర్త మేధాశక్తిని ఇచ్చిండు. I grateful to God.
Okay sir, Sanjay భేటీలో ఏమైనా కీలక అంశం ఏమైనా చర్చకు వచ్చిందా ఏంటి సార్ అసలు?
నా కొడుకే ఆయన. ఏం అంశాలు మా ఫ్యామిలీకి సంబంధించిన అంశాలు తప్ప ఇతర అంశాలు ఏవి కూడా మాట్లాడలే, మాట్లాడే ప్రసక్తి కూడా లేదు. ఇతర అంశాలు ఏమున్నాయని మాట్లాడి
అంటే ఇటీవల రేవంత్ రెడ్డిని కలిసిండ్రు.
కానీ మనకి ఆయన ఇష్టం అది. ఇప్పుడు నేనేం కోరుకుంటా అంటే, నాకు రెండు కళ్ళు, నాకు నా ఇద్దరు కొడుకులు, నాకు రెండు కళ్ళు. వాళ్ళు ఏ ఏం చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఏ వాళ్ళ చేసే పని అనేది సమాజానికి ఉపయోగపడాలని నా కోరిక. సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలి. బురద చల్లే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తారు. కొంతమందికి పని అదే. నేను ఎవ్వరికి రెస్ట్రిక్షన్స్ పెట్టి కండిషన్స్ పెట్టను. నేను స్నేహితులకు మిత్రులకు నా పిల్లలకి ఎందుకు పెడతా కండిషన్? నాకు తెలుసు, I'm confident. వాళ్ళు ఏం చేసినా ప్రజలకు సమాజానికి మంచి మంచి జరగటానికి చేస్తారు. ఓకే,
సంజయ్ నిర్ణయం కరెక్టే అంటారు సార్? అంటే కా
నేను నేను నేనేం చెప్పినా వాళ్ళు ఏది కరెక్ట్ అనుకుంటే ఆ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. అది రైటా రాంగ్ అనేది they will have to face it.
Sir,
అంటే ఆలోచన చేసి అంత అంతకంటే ఎక్కువ మాట్లాడేది ఇది.
సార్ ఒకటే కుటుంబం మూడు జెండాలు అనేది అంటే సోషల్ మీడియాలో
అరే పోవా మస్తు ఉంటాయి అట్లా. పెళ్ళమ్మ కూడా ఒక పార్టీ ఉంటే తల్లి కూడా ముచ్చట ఎన్ని ఒకటే కొడుకు ఒకటే కుటుంబం ఇద్దరం ఉన్నాం, ఒకటి లోక్సభలో ఒకటి రాజ్యసభలో. అట్లా అట్లా ఎన్ని కుటుంబాలని
అంటే ఇప్పుడు మూడు పార్టీలు
ఎందుకు మూడు పార్టీలు అండి?
మీరు trs కదా సార్?
ఎవరు? నేనా?
ఆ.
నేను trs? ఒక్కసారి ఆ కేసీఆర్ అనమనండి మాట. నేను ఏ పార్టీ ఆయన చెప్పానండి.
ఇప్పుడు D Srinivas ఏ పార్టీలో ఉన్నారు సార్?
నేను ఏ పార్టీలో అంటే నువ్వు చెప్తున్నావు కదా, ఆయన అడుగుర్రి. నేను ఏ పార్టీలో నాకే తెలియదు. ఎందుకంటే నాకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్విటేషన్స్ వస్తలేవు, మంచి లేదు చెడ్డ లేదు, ఏది లేదు.
సార్ మీరు ఫస్ట్ నుంచి congress సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మీరు చరిత్ర మాట్లాడకండి. ఇప్పుడు మీరు ఇవాళ పరిస్థితి అడిగారు. ఆనాడు నాకు సంబంధం లేని పార్టీలకు అరవింద్ పోతే నేనేం అభ్యంతర పడలే కదా. ఆయన ఆయన ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకున్నాడు, పోయిండు. ఆయన ప్రయత్నం ఆయన చేసుకున్నాడు, కష్టపడ్డాడు, గెలిచాడు. ఆమెను ఓడించడం ద్వారా మంచి పేరు తెచ్చుకున్నాడు, పెద్ద పేరు. అట్లే సంజయ్ congress లో ఉండి నాతో.